హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. A P P S C group వన్కి సంబంధించి ప్రిలిమినరీ సిలబస్ అనేది ఒక డ్రాఫ్ట్ వచ్చింది. అయితే గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు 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 అని అనేటప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తామని చాలా రోజుల నుంచి మనకి ఎమ్మెల్సీలు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మరి ఈ వార్త ఏపీపీఎస్సీ నుంచి కూడా జాబ్ క్యాలెండర్ అనేది వస్తుందని మనకు తెలిసిందే. ఇప్పుడు డిఎస్సి, కానిస్టేబుల్, ఎస్ఐ ఈ ఈ పోస్టులు కూడా జాబ్ క్యాలెండర్లో చూపిస్తూ పెద్ద మొత్తంలో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం అనే ఒక వార్త అయితే ప్రభుత్వం నుంచి ఉంది కనుక, మరియు ఏపీపీఎస్సి గ్రూప్ వన్ అంటే సివిల్ సర్వీస్ అండి, ఏపీ సివిల్ సర్వీస్. ఇలాంటి పోస్టు కోసం ఆలోచించే వాళ్ళు మీరు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇవేవి ఆలోచించకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే, ఎందుకంటే గ్రూప్ టూ ఏదైతే ఉందో అందులో మెయిన్స్ అండ్ ప్రిలిమ్స్ సిలబస్ అంతా కూడా ఇక్కడ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మొత్తం కవర్ అవుతుంది. నువ్వు గ్రూప్ వన్కి చదవాలనుకునేటప్పుడు group two prelim group two exam ఏదైతే ఉందో ఆ సిలబస్ మొత్తం కూడా గ్రూప్ వన్కి మొత్తం కవర్ అవుతుంది. కొంత సిలబస్ అదనంగా చదవాల్సి ఉంటుంది, మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్లో రాయాల్సి ఉంటుంది. ఆ డిస్క్రిప్టివ్ రాసే విధానం తెలుసుకుంటే చాలా సులభం. అందువలన మీ ప్రయత్నాన్ని ముందు ప్రారంభించండి. కాలం అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రారంభిద్దాం అనుకుంటే ఎట్టి పరిస్థితి సరిపోదు. గ్రూప్ వన్ చదవడం వల్ల మేలేంటి అంటే, మీరు ఏదైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సిలబస్ ఉందో గ్రూప్ టూ మొత్తం సిలబస్ చదివితే స్టాండర్డ్గా ఉద్యోగం వచ్చేంత కసిగా మీరు చదివితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఈజీగా అవుతారు. మరి మెయిన్స్ని తరువాత కాకుండా ముందుగానే కొన్ని పేపర్స్, ఇప్పుడు సపోజ్కి మనం already group one batch start చేసాం, రేపటి నుంచి మనం ఆల్రెడీ పాలిటీ, ఎకానమీ మెయిన్స్ సంబంధించిన ప్రశ్నలు తయారు చేసి దాని మీద క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ బ్యాచ్లో మీరు మెయిన్స్ ఒక మూడు పేపర్లైనా బాగా నేర్చుకున్నారనుకోండి, ఆ మెయిన్స్ పేపర్లే ప్రిలిమినరీలో సబ్జెక్టుకి సంబంధించినవి కనుక ఆ ప్రిలిమినరీ సబ్జెక్ట్కి ఓరియంటేషన్ ఉన్న మెయిన్స్ క్లాస్లో మనం ముందు చేస్తాం. సో అది మనకి ప్లస్ అవుతుంది తప్ప మైనస్ కాదు. సో ఇప్పుడు ఇండియన్ ఎకానమీ ఉంది, ఆ సిలబస్ బేస్డ్ అంతా కూడా ఎస్ఏ ఆ యొక్క కూర్చుని ఎలా రాయాలి, ఆ ప్రారంభం ఎలా రాయాలి, ముగింపు ఎలా ఇవ్వాలి, బాడీ ఎలా ఇవ్వాలి. సో నువ్వు బైహార్ట్ కాకుండా అది ఎలా రాయాలో తెలుసుకుంటే, ఆ కాన్సెప్ట్ ఉంటే రాసే విధానం మనం తెలుసుకుంటే ఏదైనా జవాబు మనం రాయొచ్చు. అయితే ముందుగా ఈ సిలబస్ మనం చూద్దాం. ఈ సిలబస్ ఏంటంటే గ్రూప్ టూ సంబంధించిన మొత్తం సిలబస్ ఏదైతే ఉందో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా అది మొత్తం మీరు చదవాల్సి ఉంటుందండి. కామన్ అది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి. రెండు సిలబస్లో ఇక ఏమైనా కోర్ తేడా ఉంటుందంటే ఏమీ ఉండదు, మొత్తం చదవాలి. మరి వీడిచ్చిన డ్రాఫ్ట్లో నూట యాభై మార్కులు. ఇంతకు ముందు మనకి ప్రిలిమినరీ ప్రిలిమినరీలో రెండు పేపర్లు ఉండేవి. పేపర్ వన్ అనేది వన్ ట్వంటీ, పేపర్ టూ అనేది వన్ ట్వంటీ. పేపర్ వన్లో జాగ్రఫీ ముప్పై మార్కులు, ఇండియన్ హిస్టరీ ముప్పై మార్కులు, ఎకానమీ ముప్పై మార్కులు, అలాగే పాలిటీ కాన్స్టిట్యూషన్ ముప్పై మార్కులు. పేపర్ టూలో మెంటల్ ఎబిలిటీ ముప్పై మార్కులు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ముప్పై మార్కులు, అంటే maths and mentality, science and technology ముప్పై మార్కులు, కరెంట్ అఫైర్ ముప్పై మార్కులు ఉండేది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో చూసుకున్నట్టయితే తొమ్మిది సబ్జెక్ట్కి సంబంధించి తొమ్మిది అంశాలుగా ఇచ్చి దీన్ని మనకి నూట యాభై మార్కులుగా ఇవ్వడం జరిగింది. ఏంటి సార్ అంటే ఒక్కొక్క దానికి కూడా ఇరవై మార్కులు, ఇండియన్ హిస్టరీ ఇరవై మార్కులు, అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ పాలిటీ ఇరవై మార్కులు, అలాగే ఇండియన్ ఎకానమీ అండ్ ప్లానింగ్స్ ఇరవై మార్కులు, అలాగే ఇండియన్ వరల్డ్ జాగ్రఫీ ఇరవై మార్కులు. ఇదంతా కామన్.
గతంలో ఇది ముప్పై మార్కులు ఉండేవి, ఇప్పుడు ఇరవై మార్కులకి తగ్గించడం జరిగింది. Same S and T science and technology ముప్పై మార్కులు ఉండేది, ఇరవై మార్కులు తగ్గించడం జరిగింది. అలాగే current affairs, current current related national and international and regional అది ముప్పై ఉండేది, ఇరవై మార్కులు తగ్గించారు. మరి ఏం తీశారంటే ఆ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ఏదైతే ఉందో దాన్ని తీసివేశారు. ఇక్కడ కొత్తగా పెట్టింది ఏం లేదండి, జనరల్ అండ్ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో అది ఇరవై మార్కులకును, డేటా ఇంటర్ప్రిటేషన్ పది మార్కులు, అంటే ఒక పై చార్టో ఏదో ఒక టేబుల్ చార్టో బార్ గ్రాఫ్ ఇచ్చి అదే ఈజీగా ప్రతి ఒక్కరూ ఐదు మార్కులకి ఇస్తే నాలుగు, పది మార్కులకి ఎనిమిది మార్కులకి ఈజీగా స్కోర్ చేసేయచ్చు అనమాట. సో ఇది అందరూ స్కోర్ చేయగలరు. ఇక్కడికి వచ్చేసరికి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి mental ability, decision making, logical reasoning ఇది బాగా ప్రాక్టీస్ చేస్తే పెద్ద ఏం కాదండి స్కోరింగ్. అందువల్ల ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా కాదు కనుక ప్రతి ఒక్కరూ సగటు గ్రూప్ టూకి చదవగలిగే ప్రతి ఒక్కరూ ఎవరైతే గ్రూప్ టూకి సీరియస్గా చదువుతారో, సీరియస్ అంటే ఉద్యోగం వచ్చే స్థాయిలో చదువుతారో వాళ్ళందరూ ప్రిలిమినరీ అనేది ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. ఈ సిలబస్ మీరు చూస్తున్నారు. మరి ఇంకా గ్రూప్ వన్ మనం సాధించాలంటే, గ్రూప్ వన్ లాంటి పోస్ట్ మనం కొట్టాలంటే ఇదే సిలబస్ని సపోజ్కి ఎకానమీ ఉంది, అగ్రికల్చర్ సెక్టర్ నువ్వు చదువుతున్నావు, దాన్ని ప్రశ్నకి జవాబు రాసే విధానం పదవ తరగతిలో మనం చూసాం, ఇంటర్మీడియట్ రాసాం, డిగ్రీ రాసాం. కొంత సాధన చేస్తే ఏమీ ఉండదండి, ముందే భయపడిపోకూడదు. రైటింగ్తో సంబంధం లేదు. రైటింగ్ స్కిల్స్ అంటే చాలామంది అందమైన రాత అనుకుంటున్నారు, అందమైన రాత కాదు, రాసే విధానం. పేదరిక నిర్మూలనకి నీ సూచన ఏంటి అని నువ్వు అడిగితే నువ్వు చెప్పే పద్ధతి ఏదైతుందో అది రైటింగ్ స్కిల్ అంటాం. స్కిల్ మీన్స్ నీ యొక్క భావజాలాన్ని దాన్ని నువ్వు రైటింగ్లో చూపించాలి, ఆ యొక్క రాసి చూపించాలి. అందుకని అందమైన రాతకి ఇక్కడ ప్రయారిటీ కూడా లేదు. సో మీరు అద్భుతంగా కాన్సెప్ట్ నేర్చుకుంటే, కాన్స్టిట్యూషన్ కాన్సెప్ట్స్ నేర్చుకునేటప్పుడు, అలాగే ఎకానమీ కానీ హిస్టరీ కానీ ఏదైతే మెయిన్స్ ఓరియంటేషన్ ఉందో ఆ మెయిన్స్లో మంచిగా కాన్సెప్ట్ పైన పట్టొస్తే అది ఎలా రాయాలి అనేది మనం తెలుసుకుంటే, ఎలా రాయాలి అసలు ఒక ఎస్సే, ఒక వ్యాసం కానివ్వండి, ఒక ప్రశ్నకి జవాబు కానివ్వండి, పది మార్కులది కానివ్వండి, రాసేటప్పుడు కొన్ని టిప్స్ ఉంటాయి. అవి క్లాసులో మనం చెప్తాం. ఆ టిప్స్లో భాగంగా ఆ ప్రశ్న ఏమి ఇచ్చాడు, దానికి ఏమి మనము సమాధానం ఇవ్వాలి ఇచ్చేటప్పుడు, ఆ ప్రశ్నలో వాళ్ళు ఎటువంటి ధోరణి అడిగారు, విమర్శనాత్మక పరిశీలన అడిగారా, డిస్కషన్ చేయమన్నారా, చర్చించమన్నారా, ఎవాల్యుయేట్ చేయమన్నారా, ఓకే ఎగ్జామిన్ చేయమన్నారా, దీని ప్రకారం మనము దానికి సరైన సమాధానం ఇవ్వచ్చు. సో ఆ యొక్క ఎలా రాయాలి అనేది తెలుసుకుంటే కాన్సెప్ట్ అల్లా మన దగ్గర ఉంటుందండి. ఇప్పుడు పేదరికానికి కారణాలు అని అడిగాడు అనుకోండి, కారణాలు అడిగేటప్పుడు నువ్వు పేదరికం పద్ధతులు, పేదరికం అన్నీ రాస్తే సరిపోతుందా? అది రాదు కదా. పేదరికానికి కారణాలు ఏంటంటే అసలు ఏ ఎందుకు పేదరికం వస్తుందా, రీజన్స్ రాయాలి, అవునా కాదు? వ్యవసాయ రంగంలో లోపాలు ఏమున్నాయి, ఎందుకు రైతుల ఆదాయం రెట్టింపు అవ్వట్లేదంటే మన ప్రభుత్వం ఎటువంటి విధానాలు అమలు చేయలేకపోతుంది, రైతుల సైడ్ నుంచి డిమాండ్, సప్లై సైడ్ నుంచి గవర్నమెంట్ ఎటువంటివి చేస్తే బాగుంటుంది, ఎటువంటివి చేయకపోవడం వల్ల ఆ లోపాలు ఏంటనేది మనం రాయాలి. సో ఆ ప్రశ్నకు సంబంధించి మనకు ఓవరాల్ కాన్సెప్ట్ మన దగ్గర ఉంటే అది ఎలా రాయాలో తెలుసుకుంటే ఈజీ. మరి దానికి కొంత సాధన చేయాలి, కొంత టైం పెట్టాలి, పక్కాగా క్లాస్ మీరు హాజరయ్యి ఆ ఫ్యాకల్టీస్ మెయిన్ మొత్తం పేపర్లు కూడా నేను చూస్తాను, కన్సర్న్ ఫ్యాకల్టీ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రశ్నకు జవాబును మనం ఏ విధంగా రాస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇదేమి పదవ తరగతి పేపర్ కాదు కదా సేమ్ ప్రశ్న రావడానికి. అయితే కాన్సెప్ట్ ఓరియంటేషన్గా ఏదో ఒక సిలబస్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని మార్పులు ఉంటుంటాయి. సో ఇవి ఎలా ఇచ్చినా మనం రాయగలగాలి. గ్రూప్ టూకి చదివినప్పుడు మొత్తం చదువుతాం, ఆబ్జెక్టివ్ కనుక ప్రతిదీ. అంత నాలెడ్జ్ నువ్వు చదివేటప్పుడు రాయడం తెలుసుకుంటే నువ్వు ఖచ్చితంగా వందకు వంద శాతం గ్రూప్ వన్ని సాధించగలవు. ఆ రాసేటప్పుడే ఆ టిప్స్ కోసమే మనకి పదకొండు వేల రూపాయలకి చాలా తక్కువ కంటే ఒక పేపరే పదివేలు తీసుకుంటారు. అలాంటిది పదకొండు వేలకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్, మెయిన్స్ అన్నీ కూడా మనం అందిస్తున్నాం. అన్ని పేపర్లకు కూడా మెటీరియల్ పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ ఇస్తాం. అన్ని పేపర్లకు కూడా మెయిన్స్ కూడా ఐదు పేపర్లకి క్లాసులు ఉంటాయి. ప్రతిదీ కూడా అప్ టు ఎగ్జామ్ వరకు. ఇంకా గ్రూప్ టూకి మీరు కోర్స్ కూడా తీసుకోవాల్సిన లేదు, ఇందులోనే ఫ్రీగా ఇస్తున్నాం. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఇంకో విషయం, మనకి కిందన టెలిగ్రామ్ అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి అన్ని సమాచారాల కోసం. సో ఇప్పటి నుంచి మీరు ఈ సాధన చేస్తే నోటిఫికేషన్ కోసం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆలోచించకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే త్వరలో రాబోయే గ్రూప్ వన్లో మీరు మన రాష్ట్రంలో ఒక మంచి సర్వీసులకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. Me RS Reddy sir.